దేవుడు మనకేదో ప్రత్యక్షంగా ఇవ్వలేదు అంటే ఒక బహుమానాల రూపంలోనో ప్రత్యక్షంగా నువ్వు చూసేటట్టు దేవుడు వచ్చే మనకి గిఫ్ట్లు ఇవ్వడు. అవకాశాల రూపంలో మనకి దారి చూపిస్తాడు. ఆ దారి చూపించినప్పుడు కరెక్ట్గా మనము దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని అంటే దేవుడే ప్రత్యక్షంగా మన దగ్గరికి రాడు, మానవ రూపేణ మనకున్నటువంటి సమస్యలను తీర్చడానికి కానీ, మనకున్నటువంటి కోరికలు తీర్చడానికి కానీ, మనకు ఉన్నతి కోసం దోహదం చేయడానికి కానీ ఒక మనిషి రూపంలోనే మనకు ఎదురుపడి మన జీవితంలో మార్పు రావడానికి కారకులవుతూ ఉంటారు. దాన్ని దైవ నిర్ణయం అని మన పెద్దలు చెప్తారు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పుకున్నామంటే ఈరోజు గురు పౌర్ణిమ కదా. అందరూ కూడా గుడికి వచ్చిన తర్వాత పిల్లల్ని కొద్దిమందిని కాలేజీ పిల్లల్ని కానీ అట్లా వాళ్ళ పేరెంట్స్ రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, గుడికి లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా అని. వాళ్ళు బయట నిలబడేసి ఏదో మొబైల్లో కాల్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ మెసేజ్లు చేసుకుంటూ ఉంటే పేరెంట్స్ ఒక్కసారి లోపలికి రా అని వాళ్ళను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏమి ప్రయత్నం చేసి అంత వైరాగ్యం వచ్చింది, వాళ్ళు చేసినటువంటి ఆ ప్రయత్నంలో ఎంత కన్సిస్టెన్సీ ఉంది, ఎంత ఫ్రీక్వెన్సీతో వాళ్ళు కోరుకున్నారు, ఇప్పటి వరకు వాళ్ళు దేనికోసం ప్రయత్నించారు అనేటటువంటిది వాళ్ళకు క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు దేవుడు అనేవాళ్ళు ప్రత్యక్షంగా రారు, మానవ రూపేణా అన్నాం కదా. ఇక్కడ ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఒక అతను 20 to 23 years అబ్బాయి ఒకసారి దేవుడి దగ్గర కోరుకున్నాడంట. ఏమని అంటే, స్వామి నాకు మంచిగా బిజినెస్లో సెటిల్ అయిపోవాలి, నాకు ఒక అందమైనటువంటి వైఫ్ నా భార్యగా రావాలి, అందమైనటువంటి అమ్మాయి నా భార్యగా రావాలి, నాకు ఇద్దరు పిల్లలతో నేను హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి, నాకున్నటువంటి ఈ చిన్నపాటి కోరికను తీర్చండి స్వామి అని చాలా రోజులు దేవుణ్ణి కోరుకున్నాడంట. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి తదాస్తు అని ఆ టైంలో అనడము, అక్కడ ఆ ప్లేస్ నుంచి తను దాటుకొని వెళ్తూ అనుకుంటాడంట, నేను దేవుణ్ణి అడిగాను, దేవుడు నాకు ఏదో ఒక రూపంలో నా కోరిక తీరుస్తాడు అనేటటువంటి నమ్మకంతో దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉంటాడంట. ఒక దారిలో వెళ్తూ ఉన్నటువంటి టైంలో ఒక బేకరీ అతన్ని పిలిచి ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దామా అని అడుగుతాడంట. అడిగినప్పుడు ఏమన్నావు, నీతో కలిసి నేను బిజినెస్ చేయాలనా, నీతో కలిసి ఇంత చిన్న బిజినెస్ చేస్తే నేను ఇప్పుడు కోటీశ్వరుని అవ్వాలి అని అతనితో మాట్లాడి ఒక చిన్న చిరునవ్వు నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడంట. వెళ్ళిపోయి ఒక పార్కులో కూర్చుంటాడంట. ఆలోచించేస్తా. పార్కులో కూర్చున్నప్పుడు ఒక అందమైనటువంటి అమ్మాయి పక్కన వచ్చి కూర్చొని, బాగున్నారా, భోంచేశారా మీరు అని అడిగారంట. అడిగినప్పుడు ఇతను చిరాకు ఆమె తట్టు చూసి, నేను బాగుంటే నీకెందుకు, బాగలేకపోతే నీకెందుకు, నేను తింటే నీకెందుకు, నేను తినకపోతే నీకెందుకు, నీ పని నువ్వు చేసుకొని వెళ్ళిపో అన్నాడంట. అనిన తర్వాత ఆ అమ్మాయి కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోయిందంట. ఇంకా సాయంకాలం అయిపోయింది. దేవుడు నాకు ఈరోజు వరం ఇస్తానన్నాడు కదా నా లైఫ్లో మార్పు రావడానికి అనుకుంటూ దేవుడి దగ్గరకు వచ్చి తిట్టుకుంటూ గొనుక్కుంటూ ఉంటాడంట. దేవుడు కూడా నిజాయితీగా అనుకున్నటువంటి పనులు వరం ఇచ్చినప్పుడు దాన్ని తీర్చేటటువంటి బాధ్యత దేవుడిది కదా అని అనుకుంటూ ఉంటాడంట. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి, నేను నీకు అవకాశాలు ఇవ్వలేదా, ఒక్కసారి గుర్తు తెచ్చుకో, బిజినెస్లో నేను ఉన్నతంగా ఉండాలి, మంచి స్థాయికి రావాలి అన్నావు కదా, నిన్ను ఒక అతను ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దామని అడిగారా లేదా, అది నువ్వు రిజెక్ట్ చేసావు. నెక్స్ట్ ఒక అందమైన అమ్మాయి వచ్చి నీ దగ్గర కూర్చొని నీతో పలకరించిందా, అప్పుడు నువ్వేం రిప్లై ఇచ్చావు, ఒకసారి గుర్తు తెచ్చుకో. నేను నా రూపంలో నేను వచ్చి నీకు సహాయం చేయడం కాదు, ఎవరి రూపంలోనైనా నీకు ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి అక్కడ కనిపించకుండా వెళ్ళిపోతాడంట. అంటే దేవుడు మనకు అవకాశాలన్నీ తీసుకొచ్చి మన ముందు గుమ్మరించి ఏది కావాలన్నా ఏరుకో అని చెప్పడు. మనకు కావాల్సినటువంటి అవకాశాలని ఒక్కొక్క ప్రాబ్లం రూపంలో కానీ, లేదు ఒక సొల్యూషన్ రూపంలో కానీ, ఒక వ్యక్తి రూపంలో కానీ, మనకు వచ్చేటటువంటి ఆలోచనల రూపంలో కానీ మనకు దారి చూపిస్తారు. అది యూనివర్స్ అనుకోవచ్చు, దేవుడు అనుకోవచ్చు, ఎవరు నమ్మకాలను బట్టి వాళ్ళు. కాబట్టి మనకు ఏది కావాలి అనుకున్నా, ఏది చేయాలి అనుకున్నా, నేను ఒక్కడనే అనుకున్నాను, అనుకున్నది జరగలేదు అనేది కాదు. మనం ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేసామో, ఎక్కడ మనకు అవకాశాలు వచ్చినటువంటి వదులుకున్నామో, ఎక్కడ మనం వాటిని నెగ్లెక్ట్ చేసాము అనేది ఐడెంటిఫై చేసి కరెక్షన్ చేసుకుంటే మనకి ఎలాంటి లైఫ్ కావాలని మనం కోరుకుంటూ ఉన్నామో 100% ఆ లైఫ్ని మనం రీచ్ కాగలం. Thank you.